బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికలకు గులాబీ పార్టీ సమాయత్తమైంది. నేడు brs party ఎంపీ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయనుంది. ఇవాళ మొదటి జాబితాను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రకటించనున్నారు. కాగా ఖమ్మం, మహబూబాబాద్ బీఆర్ఎస్ నేతలతో kcr సమావేశం నిర్వహించనున్నారు. లోక్సభ ఎన్నికల కార్యాచరణపై kcr దిశానిర్దేశం చేయనున్నారు. ఇక బీజేపీ ఇప్పటికే తెలంగాణలో 9 మంది క్యాండిడేట్ల పేర్లను ప్రకటించింది. బీఆర్ఎస్ తొలి జాబితాలో ఎంతమంది పేర్లను అనౌన్స్ చేస్తుందనేది తీవ్ర ఉత్కంఠంగా మారింది. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు కారు పార్టీని వీడారు. కవిత పోటీపై ప్రకటన ఉంటుందా అనేది రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
మరికాసేపట్లో ktr మీడియా సమావేశం 11 గంటలకు ఏర్పాటు చేశారు. ఈ రోజు పార్లమెంటుకు సంబంధించినటువంటి అభ్యర్థుల brs party అభ్యర్థుల లిస్టును ప్రకటించేటువంటి అవకాశం ఉంది. అయితే ముందుగా అనుకున్న సమాచారం మేరకు ఈ రోజు సాయంత్రం kcr స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి మీ అభ్యర్థుల యొక్క మొదటి లిస్టుని అనౌన్స్ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. 4 నుంచి 6 స్థానాల్లో అభ్యర్థులు ఇప్పటికే ఖరారయ్యారు. ఆ ఖరారైనటువంటి అభ్యర్థులకు సంబంధించిన లిస్టుని అనౌన్స్ చేసినటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. ఇప్పటికే భారత రాష్ట్ర సంబంధించిన ముగ్గురు ఎంపీలు ఇప్పటికే పార్టీ మారినటువంటి పరిస్థితి. మారినటువంటి వారిలో పి రాములు తన తనయుడికి నాగర్ కర్నూలు జిల్లాలో భరత్ కి టికెట్ ఇప్పించుకోవడం జరిగింది బీజేపీ నుంచి. అదేవిధంగా అటు బీబీ పాటిల్ కూడా ఇప్పటికే టికెట్ తీసుకుని అనౌన్స్ చేయడం జరిగింది బీజేపీలో చేరిన తర్వాత. కాంగ్రెస్ నుంచి నేరకన్ వెంకటేష్ చేరారు, కానీ ఆయనకి ఇంతవరకు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అకామిడేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇస్తుందా లేదన్నటువంటి గ్యారంటీ కూడా లేదు. ఇంకా అట్లా ముగ్గురు ఎంపీలు పార్టీ మారగా ఇంకొక ఇద్దరు ముగ్గురు ఎంపీలు కూడా త్వరలోనే పార్టీ జంప్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తా ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళని అభ్యర్థులుగా ప్రకటిస్తే వాళ్ళ తర్వాత పార్టీ మారితే ఏ రకంగా అనేక నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అభ్యర్థి ప్రకటించిన తర్వాత కూడా పార్టీ మారితే పార్టీకి తీరని నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఆచితూచి వేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇంకా ఇంకొక 2-3 స్థానాల్లో పోటీ పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గతంలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు తిరిగి పోటీ ఎంపీగా అవకాశం ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. మరికొంతమంది ఇప్పటి వరకు మాకు ఎటువంటి అవకాశం ఇవ్వలేదు, ఈసారన్నా అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అడిగే వాళ్ళు కూడా పెరుగుతున్నటువంటి ఒక 3-4 స్థానాలకు సంబంధించిన అంశాలు కూడా పెండింగ్ లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇక చేవెళ్ళ సంబంధించి చూసుకుంటే చేవెళ్లలో రంజిత్ రెడ్డి ఇప్పటికే ఎంపీగా పనిచేస్తున్నారు. ఆయన గతంలో ఎంపీగా పోటీ చేస్తారని చెప్పేసి kcr కూడా చెప్పారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన పోటీ చేయడం సాధ్యం కాదు, నేను పోటీ చేయను అని చెప్పేసి ససమీర్ అని చెప్పేసి కూర్చోవడం జరిగింది. అయితే దానికి సంబంధించి ktr, హరీష్ రావు కూడా ఇప్పటికే ఆయనతో మాట్లాడి అంటే వాళ్ళు నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆయన మాత్రం ఇంతవరకు ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇక పోటీ చేయను అని చెప్పేసి అధికారికంగా ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది ఇవాళ రేపట్లు అని చెప్పేసి కూడా మనకున్నటువంటి సమాచారంతో తెలుస్తా ఉంది. సో ఈ నేపథ్యంలో మొత్తం సీట్లు కాకుండా ఇప్పుడు ఏదైతే ఫైనల్ అయ్యాయో కరీంనగర్, పెద్దపల్లి రెండు స్థానాలు అయితే గ్యారంటీగా ఈ రోజు ప్రకటించబోతా ఉన్నారు. అవి ప్రకటించిన తర్వాత ఇంకా ఏదైతే కన్ఫర్మ్ అనుకుంటున్న సీట్లు ఉన్నాయో వాళ్ళ దృష్టిలో మెదక్ కావచ్చు, అదేవిధంగా భువనగిరి లాంటి స్థానాలు కావచ్చు, వీటిని కూడా ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా తెలుస్తా ఉంది. ఇంకా మిగతా అన్ని కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే, ఒక కంక్లూజన్కి వచ్చిన తర్వాతనే ప్రకటించాలని చెప్పేసి కూడా అనుకోవడం జరుగుతుంది. ఈ రోజు అదేవిధంగా మహబూబాబాద్ సంబంధించినటువంటి పార్లమెంటు నియోజకవర్గ సమావేశం కూడా ఈ రోజు సమీక్ష సమావేశం జరగబోతా ఉంది. ఇవైన తర్వాత మరోసారి కంక్లూజన్ గా మీడియా సమావేశం ఏర్పాటు చేసి పెట్టే అవకాశం ఉంది. ఇక చేవెళ్లలో రంజిత్ రెడ్డి ప్లేస్ లో ఇప్పటికే పోటీ చేయడానికి కన్ఫర్మ్ అయిన తర్వాత కాసాని వీరేశం, కాసాని జ్ఞానేశ్వర్ కొడుకు కాసాని వీరేశాన్ని లేదా కార్తీక్ రెడ్డిని, సబితా ఇంద్రారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డిని రంగంలో దించాలని చెప్పేసి కూడా పార్టీ భావిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వాళ్ళు ఎవరికి అవకాశం ఇచ్చినా కలిసి పనిచేయాలని చెప్పేసి ఆ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరినీ కూడా పిలిచి ktr నిన్న తెలంగాణ భవన్ లో చెప్పారు. సో ఈ నేపథ్యంలో కొన్ని క్లారిఫికేషన్స్ రావాల్సిన అవసరం ఉంది కాబట్టి అవన్నీ వచ్చిన తర్వాత అభ్యర్థులని ప్రకటించేటువంటి అవకాశం అయితే ఉంది. వరలక్ష్మి.
Right Raju, thank you.